Hi everyone, welcome to Sukku with Laddu channel. మనకి కారపొళ్ళు అంటే చాలామందికి చాలా ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. ఇష్టం ఉన్న వాళ్ళ గురించి అనమాట. కాకరకాయ కారపొడి ఒక్కసారి ఇలా చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ కాకరకాయ కారపొడి చేసుకోవాలి అని అనుకుంటారు. నేను దానికోసం అయితే ఒక కేజీ వరకు కాకరకాయలు తీసుకున్నా. ఈ కేజీ కాకరకాయలు తీసుకొని వీటికి పైన చెక్కు అనేది తీసేస్తున్నాను అనమాట. మరీ అంత చేదుగా ఉంటే మా బుడ్డోడు తింటాక కొంచెం ఇబ్బంది అవుతుందేమో అని. వాడికి కాకరకాయ ఫ్రై చాలా ఇష్టం అనమాట. అవి పైన చెక్కు తీసేసి ఇలా సన్నగా అయితే కనుక స్లైసెస్ కింద చేసేసుకున్నా. లోపల గింజ నేను ఉంచేసుకుంటున్నాను. ఒకవేళ మీకు ఎవరికైనా వద్దు అనుకుంటే గింజ తీసేసుకోండి. గింజ ఉంటే ఏంటంటే కొంచెం పంటి కింద అని మనకి బాగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు దీంట్లో చేదు పోగు ఇంకా మీకు పూర్తిగా చేదు పోవాలనుకుంటే కనుక ఉప్పు పసుపు వేసి బాగా నానబెట్టేసుకొని ఒక అవర్ వన్ అవర్ ఉంచేసి దాన్ని బాగా పిసుక్కోండి. నాకైతే కనుక ఆ ప్రాసెస్ నేను చేయట్లే, పైన చెక్కు వరకే తీస్తున్నాను అనమాట. ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని పల్లీలు వేపుకోండి. ఈ పల్లీలు చక్కగా దోరగా వేగిపోవాలన్నమాట. ఇలా బాగా దోరగా వేగిపోయిన తర్వాత పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి పోపులు అయితే కనుక కొంచెం పెట్టుకోవాలన్నమాట. దాంట్లోకి కొంచెం టూ స్పూన్స్ సాయమినపప్పు, టూ స్పూన్స్ శనగపప్పు అవి కూడా వేగిన తర్వాత ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి అయితే కనుక చిన్న ముక్కనైతే వేసుకోండి. కాల్చి కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా వేసేసుకోవచ్చు. కొంచెం జీలకర్ర వేసుకొని చక్కగా అన్నీ బాగా వేగాలి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిరపకాయలు తీసుకోండి. నేను పచ్చిమిరపకాయలు ఎండబెట్టి చేసిన ఎండుమిరపకాయలని ఇందులోకి యూజ్ చేస్తున్నాను అనమాట. మీకు ఎండు కొబ్బరి లేదు అని అనుకుంటే మనకి ఇన్స్టెంట్గా ఎండు కొబ్బరి ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. అలాగే చిన్నది చింతపండు, కొంచెం నువ్వులు అయితే కనుక వేసేసుకోండి. ఈ నువ్వులు కూడా వేసుకొని నువ్వులు లాస్ట్లో మాత్రమే వేసుకోండి, ఎందుకంటే తొందరగా మాడిపోతాయి కాబట్టి. చక్కగా ఈ నువ్వులు వేసిన తర్వాత మనం ఫైనల్గా మంచిగా వేసేసుకున్న తర్వాత దీని అంతటిని ఒకసారి చల్లారబెట్టుకోండి. ఈ చల్లారబెట్టుకుంటే కనుక బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఇంకో కొంచెం ఆయిల్ అయితే కనుక వేసేసుకొని మనకి కాకరకాయలు ఏవైతే ఉన్నాయో అవి ఇలాగా డీప్ ఫ్రై అయితే కనుక చేసుకోవాలన్నమాట. టూ బ్యాచెస్ కింద వేసుకోండి. ఒక్క బ్యాచ్లో అయితే కనుక ఉడకడం కష్టం అవుతుంది. మీ దగ్గర ప్యాన్ పెద్దది ఉందనుకోండి, అప్పుడు ఒకే బ్యాచ్లో వేసేసుకోండి. ఆయిల్ అనేది ఎక్కువేం అవసరం లేదు, నేను తీసుకున్న ఆయిలే సరిపోతుంది అనమాట. ఈ ఆయిల్ అయితే కనుక ఎనఫ్. మీరు కావాలంటే ఆయిల్ వేపేసిన తర్వాత కొంచెం ఆయిల్ మిగులుతుంది కదా, దాంట్లోనే పల్లీలు అలాగే పోపును కూడా పెట్టుకోండి. ఈలోపు మనకి పోపు ఏదైతే ఉందో మనం వేపుకున్న దినుసులన్నీ కూడా చల్లారిపోతాయి అన్నమాట. చక్కగా ఓపిక్గా వేపుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మనకి కలర్ చేంజ్ అయిపోతాయి కానీ కాకరకాయ అనేది ఉడకదనమాట. అది ఒక్కసారి మాత్రం ఆ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మిగతాది ఏది గుర్తుపెట్టుకోవసరంలా. చక్కగా మనకి మొత్తం అంతా కలర్ చేంజ్ అయిపోయి క్రిస్పీగా వేగాలి. క్రిస్పీగా వేగి అంతవరకు కూడా ఈ కాకరకాయలని వేపుకోండి. ఇంతే, ఇది ఒక్కటే మనకి ఈ కాకరకాయ కారపొడిలో కొంచెం ఎక్కువ టైం పట్టేది అనమాట. ఆ బ్యాచ్ అయిపోయిన తర్వాత రిమైనింగ్ బ్యాచ్ వేసేయండి. అలాగే మిగిలిన నూనె ఉంటుంది కదా, దాంట్లో కరివేపాకును కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఖచ్చితంగా వేపుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయితే కనుక మంచిగా అయితే కనుక మనకు ఫ్రై మనం ఇప్పుడు మిక్సీ పెట్టుకుంటాం కదా, దాంట్లో బాగుంటుంది అనమాట. ఇప్పుడు తీసుకున్న పల్లీల్లో కొంచెం ఉంచుకొని మిగతా త్రీ బై ఫోర్త్ వేసేసుకోవాలి. అలాగే ఒక కప్ ఒక పాయ వెల్లుల్లిపాయలు, మిగతా మనం ఏవైతే వేపుకున్నామో ఆ దినుసులు అన్నిటిని కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోండి. నేను పెద్ద మిక్సీ జార్ తీసుకున్నా, కొంచెం ఏంటంటే ఫ్రీగా అయితే కనుక నలుగుతుంది అన్న ఉద్దేశంతో. అలాగే వెల్లుల్లి రెబ్బలు మనం పల్లీల్లో కొంచెం ఉంచుకొని మిగతా వేసేసుకొని ఇందులోనే కొంచెం పసుపు, అలాగే నేను ధనియాలు వేసుకోలేదు కదా దినుసులు వేసుకున్నప్పుడు, అందుకని ధనియాల పొడిని కొంచెం ఉప్పుని కూడా వేసుకుంటున్నాను. నేను తీసుకున్న మిరపకాయలు కారం సరిపోయింది, లేదు అనుకుంటే కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ మనం కొబ్బరి వేసాం కాబట్టి కొంచెం నూనె కన్సిస్టెన్సీ కింద వచ్చింది కదా. ఇలాగైతే కనుక పైన కింద పౌడర్ కింద చేసుకున్న తర్వాత మనం క్రిస్పీగా వేపుకున్న కాకరకాయలను అలాగే కరివేపాకు ఉన్నాయి కదా, వాటిని కూడా ఈ మిక్సీ జార్లో వేసేసుకొని పచ్చా పచ్చాగా అయితే కనుక మిక్సీ పట్టుకోండి. ఫైన్గా కూడా ఏం అవసరం లేదు, కావాలంటే ఫైన్గా కూడా పట్టుకోవచ్చు. ఇలాగ ఉంటే ఏంటంటే మధ్య మధ్యలో ముక్కలు తగులుతా బాగుంటాయి. అలాగే మనం మిగుల్చుకున్న పల్లీలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. ఖచ్చితంగా ఆరు నెలలు స్టోర్ చేసుకోవచ్చు. బయట అయితే కనుక టూ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు బయట పెట్టుకుంటే. ఇంతేనండి, కమ్మనైన కాకరకాయ కారం రెడీ అయిపోతుంది. ఆరోగ్యం మన ఆరోగ్యం మన చేతుల్లో ఉండాలంటే ఇలాంటి రెసిపీస్ని ఖచ్చితంగా ట్రై చేయాలి. కరివేపాకు కారపొడి కానీ ఇలాంటి ఏ కారపొడులైనా మనం రోజు తీసుకునే ఫుడ్లో ఒక్క ముద్ద పెట్టుకొని తింటే మనకి మంచిగా అయితే కనుక హెల్త్ బెనిఫిట్స్ అనేవి వస్తాయన్నమాట. ఇంతేనండి, కరివేపాకు కారపొడి రెడీ అయిపోయింది. ఫైనల్గా అన్నంలో ఊచుకొని తింటే దాని టేస్టే వేరు కదా. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. sukkuwithladdu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.